Welcome to our channel friends. A P P T D ఉద్యోగులు తమ అనారోగ్య కారణాల వలన ఏపీపీటీడీ డాక్టర్ ద్వారా కానీ లేదా గవర్నమెంట్ డాక్టర్ ద్వారా కానీ సిక్ సర్టిఫికెట్ సకాలంలో సమర్పించినప్పుడు, అంటే తక్కువ పీరియడ్లో కూడా జీత నష్టపు సెలవులను గ్రాంట్ చేయుచున్నారని, అంటే వారికి జీతం ఇవ్వడం లేదని, దీనికి సంబంధించినటువంటి విధి విధానాల గురించి ఈ సర్కులర్ ఇది. మరి సర్కులర్లోని ముఖ్యమైన సారాంశం ఏమిటో తెలుసుకుందాము. ఏపీపీటీడీ డాక్టర్ ద్వారా కానీ లేదా civil assistant surgeons, assistant civil surgeons, అలాగే ఈహెచ్ఎస్ రెఫరల్ హాస్పిటల్స్ ద్వారా మంజూరు చేయబడినటువంటి సిక్ సర్టిఫికెట్ను విధిగా అంగీకరించి సిక్ లీవులను మంజూరు చేయాలి. పై డాక్టర్ల ద్వారా మంజూరు చేయబడిన సిక్ సర్టిఫికెట్పై యూనిట్ ఆఫీసర్ గారికి ఏదైనా సందేహం ఉన్న యెడల సమీపంలోని ప్రభుత్వ డాక్టర్ కానీ లేదా ఏపీపీటీడీ సీనియర్ మెడికల్ ఆఫీసర్ లేదా మెడికల్ ఆఫీసర్ గారి ద్వారా నిర్ధారించుకొనవచ్చును. అలాగే ఉద్యోగి తక్కువ రోజులు లీవ్ గనక పెట్టినట్టయితే అతని యొక్క లీవ్ బ్యాలెన్స్ చెక్ చేసి లీవులు ఉన్నప్పుడు అతనికి జీత నష్టపు సెలవులు మంజూరు చేయరాదు. అలాగే సిక్ లీవ్ పెట్టుకున్నటువంటి ఉద్యోగి లీవ్ కమ్యూటేషన్ కోసం కనుక అప్లై చేసినప్పుడు అతని యొక్క సిక్ లీవ్లను పరిశీలించి ఎలిజిబిలిటీని బట్టి అతనికి లీవ్ కమ్యూటేషన్ ద్వారా పూర్తి జీతం చెల్లించాలని ఈ సర్క్యులర్లోని ముఖ్యమైన సారాంశం. ఫ్రెండ్స్, ఈ సర్క్యులర్ యొక్క పీడిఎఫ్ ఫైల్ మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కావాలంటే అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సర్క్యులర్ సమాచారం. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.